అథ చిత్తం సమాధాతున్ న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అథ ఆ పక్కన మహాప్రాణాక్షరము థ, అధ అని ధ పలకకూడదు. అథ చిత్తం చిత్తం సమాధాతున్ సమా ధా మహాప్రాణాక్షరము ధా దాతున్ అనకూడదు, ధాతున్ అనుస్వారము అన్ ఉచ్చారణ. సమాధాతున్ అథ చిత్తం సమాధాతున్ న శక్నోషి, న హ్రస్వము వెంటనే శక్నోషి పలకాలి. తాళవ్య ష ష దాని మీద ఆఘాత శక్నోషి చివరిలో మూర్ధన్య షి హ్రస్వము. న శక్నోషి న శక్నోషి మయి స్థిరం మయి స్థిరం ఈ మీద ఆఘాత పక్కన సాకి మహాప్రాణాక్షరము ధావత్తు మయి స్థిరం చివరిలో పొల్లుమ. న శక్నోషి మయి స్థిరం అభ్యాస ఆ పక్కన మహాప్రాణాక్షరము భాకి యావత్తు అభ్యాస అనకూడదు. అభ్యాస యోగేన యోగే దీర్ఘములు నా హ్రస్వము. అభ్యాస యోగేన తతో తతో అభ్యాస యోగేన తతో మామిచ్ఛాప్తున్ మామిచ్ఛాప్తున్ మీ పక్కన చాకి మహాప్రాణాక్షరము ఛావత్తు. మామిచ్ఛాప్తున్ అనకుండా మామిచ్ఛాప్తున్ మామిచ్ఛాప్తున్ ధనంజయ మహాప్రాణాక్షరము ధ ధన పక్కన ఇణ్యాకి జావత్తు ధనంజయ చివరిలో య హ్రస్వము ధనంజయ అని దీర్ఘంలోకి వెళ్ళకూడదు. ధనంజయ మామిచ్ఛాప్తున్ ధనంజయ. పూర్తి శ్లోకము. అథ చిత్తం సమాధాతున్ న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ.